May 14, 1948 నాడు ఇజ్రాయెల్ దేశం స్థాపించిన మర్నాడే ఇజ్రాయెల్ 7,50,000 కంటే ఎక్కువ మంది పాలస్తీనియన్ అరబ్బులను వారి ఇళ్ల నుండి బహిష్కరించింది. పాలస్తీనియన్లపై బహిష్కరణలు మరియు దాడులు జియానిస్ట్ పారామిలిటరీలు హగనా, ఇర్గన్ మరియు లెహి చేత జరిగాయి. ఇవి ఇజ్రాయెల్ స్థాపించబడిన తరువాత ఇజ్రాయెల్ రక్షణ దళాలుగా విలీనమయ్యాయి. ఈ సంఘటనను పాలస్తీనియన్లు NAKBA అని పిలుస్తారు. NAKBA అనేది పాలస్తీనియన్ అరబ్బులను హింసాత్మకంగా స్థానభ్రంశం చేయడం మరియు భూమి, ఆస్తి మరియు వస్తువులను తొలగించడం ద్వారా వారి సమాజాన్ని నాశనం చేయడం మరియు వారి సంస్కృతి, గుర్తింపు, రాజకీయ హక్కులు మరియు జాతీయ ఆకాంక్షలను అణచివేయడం అన్నమాట. ఇజ్రాయెల్ సైనిక దళాలు అరబ్బులను లక్ష్యంగా చేసుకొని డజన్ల కొద్దీ మారణహోమాలు నిర్వహించాయి మరియు 400 నుండి 600 పాలస్తీనియన్ గ్రామాలను ధ్వంసం చేశాయి. గ్రామ బావులను విషపూరితం చేశారు. పాలస్తీనియన్ శరణార్థులు తిరిగి రాకుండా నిరోధించడానికి ఆస్తులను దోచుకున్నారు. 1967లో 6 రోజుల యుద్ధం తర్వాత పాలస్తీనియన్ల మరో వలసలు జరిగాయి. దీనిని నక్సా అక్షరాల ఎదురుదెబ్బ అని పిలుస్తారు మరియు జూన్ 5న దాని స్వంత రోజు కూడా ఉంది. NAKBA పాలస్తీనియన్ సంస్కృతిని బాగా ప్రభావితం చేసింది మరియు రాజకీయ కార్టూన్ పాత్ర హమ్డాలా, పాలస్తీనియన్ కెఫియే మరియు 1948 పాలస్తీనియన్ కీలతో పాటు పాలస్తీనియన్ జాతీయ గుర్తింపుకు పునాది చిహ్నంగా ఉంది.